ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదా ఇలాంటప్పుడు చెట్టుకి ఎక్కువగా వాటర్ వచ్చి ఆ రూట్స్ కుల్లిపోవడం లాంటివి చూస్తూ ఉంటాం కదా దాని నుంచి ఎలా కాపాడుకోవాలి మొక్కని చాలా మంచి క్వశ్చన్ గాయత్రి గారు మనకి ఏంటంటే డ్రైన్ హోల్స్ అనేవి ఖచ్చితంగా మంచిగా ఉండాలండి డ్రైన్ హోల్స్ మంచిగా ఉండి ఎక్సెస్ వాటర్ ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోయేలా ఉంటే మొక్కకి ఏమవ్వదు సో మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా డ్రైన్ హోల్స్ బాగా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఎక్కువ డ్రైన్ వచ్చినప్పుడు వాటర్ అనేది ఉండిపోతుంది ఉండినప్పుడు మనం నేనైతే తప్పకుండా మధ్యలో ఒకసారి వచ్చి చూసుకొని ఆ ఎక్సెస్ వాటర్ని పంపేస్తాను డ్రైన్ హోల్ ఖచ్చితంగా ఉన్నప్పుడు మటుకు నైట్లోగా మొత్తం అది వెళ్ళిపోతుంది సో ఇప్పుడు మొక్కుంది ఇప్పుడు నీళ్ళు ఏం నిలబడలేదు అయినప్పటికీ ఈ ఆకులు ఇలా పండిపోయి ఇలా ఉన్నాయంటే బికాస్ ఆఫ్ హెవీ వాటర్ హెవీ రెయిన్ వలన ఇలా అయ్యాట చూసారా ఇన్ని కాయలు ఉన్నాయి కానీ మొక్క ఏమవదు ఇలాంటి సందర్భంలో మనం చేయవలసిన పని ఏంటంటే మొక్క ఎప్పుడైనా చచ్చిపోతుంది లేకపోతే అక్కడ ఏమన్నా రూట్ రాట్ వచ్చింది అంటే వేరు కుళ్ళు తెగులు వచ్చింది మనకి డౌట్ ఇది చచ్చిపోతుంది అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మంచి టెప్ చెప్తాను మీకు చెప్పండి అలవెరా అందరూ ఎక్కువ పెంచుకోవాలి టెరస్ గార్డెన్ నాకైతే కిందన ఉంది అలోవేరా దాన్ని ఇంత లీఫ్ తీసుకుని దాన్ని వన్ వన్ ఇంచ్ కింద ఇలా ఇలా కట్ చేయాలి కట్ చేసి ఒక టూ లీటర్స్ వాటర్ లో సోక్ చేయాలి అది నైట్ సోక్ చేస్తే ఈ మార్నింగ్ అవన్నీ తీసేయాలి ఆ మొక్కలు తీసేసి రెండు లీటర్స్ టూ లీటర్స్ వాటర్ వేసాం కాబట్టి అగైన్ వీ వాటర్ ఓకే అది ఏం చేయాలి వన్ వన్ కప్పు ఇలా మొక్క మొదట్లో పోసేస్తే కనుక చచ్చిపోయే మొక్క కూడా బ్రతుకుతుంది నా దగ్గర కొన్ని ఉన్నాయి ఈ ఈ టిప్ పాటించి చాలా మంది మా గ్రూప్ లో చాలా మొక్కల్ని బతికిచ్చుకున్నారు అంటే సేమ్ రేషియో ఉండాలన్నమాట ఉండాలన్నమాట టూ లీటర్స్ పోసారు కాబట్టి టూ లీటర్ ఒకవేళ త్రీ పోస్తే మళ్ళీ త్రీ లీటర్స్ అది ఇంత అయితే టూ లీటర్స్ సరిపోతుంది దానికి ఇది పరిమాణాన్ని బట్టి కూడా మనం అలోవేరా ఎంత తీసుకుంటున్నాము బట్టి ఓకే ఇప్పుడు మనం మామూలుగా చూస్తే ఎక్కడ ఎంత పెద్ద పంట అయినా ఎంత జాగ్రత్త తీసుకున్నా ఎక్కడ ఒక చిన్న పురుగైనా కనిపిస్తుంది మనకి అలాంటివి రాకుండా ఎలాంటి టిప్స్ చెప్తారు మీరు మెయిన్ అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఎవరికైనా జబ్బులు ఎందుకు వస్తాయి చెప్పండి బాగా తినకపోయినా పౌష్టికారం పవర్ ఎప్పుడైతే లేదో అప్పుడు వస్తాయి సో మొక్కలకి మనం రెసిస్టెన్స్ ఎప్పుడైతే ఇస్తాము అంటే ఫుడ్ బాగా ఇస్తే కనుక అది అలా అని ఇష్టమైనట్టు ఇచ్చేయకూడదు ఇప్పుడు నేను ఒకటి చెప్తాను అదేసేసి ఇంకొకరు కూడా చెప్తారు అదేసేసి అలాంటి ప్రయోగాలు మనకు చేయకండి సఫిషియంట్ ఫుడ్ అంటే ఒక ఎవ్రీ టెన్ డేస్కి ఏదో ఒకటి ఇచ్చినట్లయితే మొక్కలు హెల్దీగా ఉంటాయండి అప్పుడు పెస్ట్ అటాక్ అయినా అవి సర్వైవ్ అవుతాయి ఎప్పుడు మనం ఇప్పుడు ఉంది దీనికి ఖచ్చితంగా వచ్చేది ఏంటంటే ఈ ఎఫెక్ట్స్ ఈ నల్లది ఉంటుంది కదా ఇది ఇది వచ్చేస్తుంది ఈ తెగులు మాక్సిమం ఈ వీటికి ఉంటుంది దీన్ని ఏమంటారు చిక్కుడికి దీనికి గంజి ద్రావణం అనేది చాలా బాగా పనిచేస్తుంది గంజి ద్రవణం అంటే ఏంటంటే ఇది వరకు ఇప్పుడు కుక్కర్లు అలా వాడుతున్నారు కదా మనం వంపుతాం కదా గంజి ఆ బట్టలకైతే ఏ విధంగా గంజి పెట్టుకుంటామో ఆ విధంగా గంజి పెట్టుకుని ఆ గంజి ద్రవణాన్ని తయారు చేసుకుని అందులో కొద్దిగా పసుపు ఇంగువ వేసి దీనికి స్ప్రే చేయాలి కాకపోతే ఇది స్ప్రే చేసేటప్పుడు ఎండ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి సో రైనీ సీజన్ లో ఇది వర్కౌట్ అవడం కష్టం ఎందుకంటే మనకి ఎండ తక్కువ అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఇది అంటే సోప్ వాటర్ అయినా ఐ మీన్ అంటే షాంపూ వాటర్ అలాంటిది స్ప్రే teste పోతుంది అంటే అందులో అన్ని కెమికల్స్ ఉంటాయి కదా మళ్ళీ వాడొచ్చా అనే డౌట్ కుడు రసం ఉంటుంది కదా కుంకుడు రసాన్ని తీసుకుని తీసుకుని వాడండి మన దగ్గర ఏమైనా పాడైపోయిన బ్రష్ లెవెల్ అంటూ ఉంటాయి కదా ఎప్పుడు అప్పుడు ఇప్పుడు నేను ఇది ఉందో దీన్ని ముట్టుకోవడానికి నేనేం ఫీల్ అవ్వను ఇలా మాక్సిమం ఇలా తీసేసుకుంటాను సో ఇది ఎక్కువ స్ప్రెడ్ అవకుండా చేతితో తీసేసుకోవడం లేదా బ్రష్తో ఇలా ఇలా రాకేస్తే మొత్తం పోతుంది అండి సో పురుగు పోవడానికి ఏం చేసినా సరే ఆ పురుగున్న దగ్గర వేయాలి తప్పించి మొదలలో వేయకూడదు అంటారు ఆ మొదల్లో వేయకూడదు మొదట్లో ఇప్పుడు నేను చెప్పాను కదండి అలాంటివి మొదట్లో వేయచ్చు అలోవెరా అలాంటివి ఇలాంటివి వేయొద్దు సో ఇవి కాకుండా ఇంకా మొక్కలకు ఎలాంటి ఆహారం వేస్తూ ఉంటారు ఎలిజబెత్ గారు ఓకే మీరు ఇంతకు ముందు కూడా చెప్పారు నాదంతా సింపుల్ టెక్నిక్స్ ఉంటాయి పెద్దగా కాంప్లికేటెడ్ ఉండవు అని సో ఇంకే ఏమేం చేస్తూ ఉంటారు మేము గార్డెన్ అంతా చూసినా సరే ఎక్కడ కిచెన్ వేస్ట్ లాంటివి ఎక్కడ కనిపించట్లేదు మరి ఎలా ఇప్పుడు ఇది ఘనజీవామృతం అండి ఇది ఘనజీవామృతము మాకు తెలిసిన ఒకరి దగ్గర కొన్నాను నేను ఇది మనం తయారు కూడా చేసుకోవచ్చు అది కూడా వచ్చు కాకపోతే మనకి కౌ కౌమాన్యూర్ దేశీ కౌది దొరకాలి కౌడంగ్ అదే కౌ యూరిన్ ఇవన్నీ దొరకడం మనకి కష్టం ఈ సిటీలో సో నేను రాజు అని తన దగ్గర ఇది తీసుకుంటాను చాలా బాగా పనిచేస్తుంది ఇది దీని ఇప్పుడు ఈ వాటర్ చూసారా మీరు కలర్ ఎట్లా అవును గ్రీనిష్ కలర్ లో ఉందా కొంచెం ఇలా వేరే కలర్ లో ఉంది కదా దీన్ని మనం ఓవర్ నైట్ సోక్ చేయాలి ఓవర్ నైట్ ఇలా ఒక రెండు వేసుకున్నాను అంతే ఇవి ఇవి మనకి త్రీ ఫోర్ డేస్ వస్తాయి ఇలా సోక్ చేసిన తర్వాత ఏం చేయాలంటే నీళ్ళకు బదులు ఇది చేయాలి అర్థం వాటర్ ఇంకా మళ్ళీ డైల్యూట్ చేయడం దీంట్లో వాళ్ళు ఏం లేదు అంటే వాటర్ ప్లేస్ లో ఇది ఇస్తున్నప్పుడు అవి చెట్ మొక్కలకు ఎక్కువ అయిపోదా అస్సలు అవ్వదు ఎందుకంటే మనం వేసింది రెండే ఇది రెండునే రెండు కంప్లీట్ గా మనము దాంట్లో కలిపేయట్ల అది మనకు త్రీ ఫోర్ డేస్ వస్తుంది సో అలా ఇంత గ్రీనిష్ గా ఉండడానికి అదొక కారణం అండి నేను మ్యాజిక్ ఫార్ములా అని ఒకటి ఇస్తాను అదేం లేదు మన దగ్గర ఇప్పుడు ఆయిల్ మిల్స్ ఉంటాయి చూసారా ఆయిల్ మిల్స్ లో మీకు ఆయిల్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఆ చెక్క అని అంటారు పల్లి చెక్క తర్వాత అలాగే సర్స్ ఏంటంటే ఆవాలు తీసినప్పుడు ఆవ చెక్క వస్తుంది ఆ రెండు ఈక్వల్ రేషియోస్ లో తీసుకొని ఒక ఫోర్ బనానాస్ అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి మన టీ పౌడర్ అది మంచిది వాడేసింది కాదు ఫ్రెష్ ఫ్రెష్ అది కావాలి టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మనకి ఇంతక చెప్పాను కదా వేప చెక్క అది కావాలి టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వెర్మీ కంపోస్ట్ కావాలి ఇవన్నీ కలిసేసి ఒక ట్వంటీ లీటర్స్ వాటర్ లో మనం ఒక ఫోర్ డేస్ అది ప్లాస్టిక్ కంటైనర్ ఏ ఉండాలి ఏమి మెటల్వి వాడద్దు ఓకే పాటైనా పర్వాలేదు కానీ మెటల్ ఏమి వాడద్దు అది ఎవ్రీ డే మనం వుడెన్ స్ట్రిక్ తో కలపాలి అలా త్రీ డేస్ ఆర్ ఫోర్ డేస్ వదిలేసిన తర్వాత వన్ టు టెన్ రేషియో ఈ వంగ మొక్కలకి అలాంటి వాటి అది ఒక వన్ కప్ తీసుకుంటే టెన్ వాటర్ అదే సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి కొన్ని లీఫీ వెజిటబుల్స్ గానీ ఫ్లవర్ ప్లాంట్స్ గానీ దానికి వన్ ఈస్ టు ఫిఫ్టీన్ అది ఎవ్రీ టెన్ డేస్ కి ఇస్తే మటుకు ర్యాపిడ్ చేంజ్ అనేది మీ మొక్కల్లో కనబడుతుంది ఇది నా పర్సనల్ క్వశ్చన్ ఎలిజబెత్ గారు మనం చాలా మంది ఇళ్లలో పూల కుండీలలో షెల్స్ చూస్తూ ఉంటాం కదా అది ఎంతవరకు కరెక్ట్ అంటారు వేసుకోవడం అంటే అది ఎగ్ షెల్స్ అనేది చాలా మంచిది కాల్షియం కి ఎగ్ ని డైరెక్ట్ గా వేయకుండా కొంచెం లోపల అన్న సొనా అది ఉంటుంది కదా ఇలా ఉంటుంది అవి తీసేసి కొంచెం ఫ్రై చేయాలి ఫ్రై చేసి దాని పౌడర్ చేసేసుకుని మిక్సీకి వేసుకుని కొద్దిగా గొయ్య ఇలా చుట్టూరా తీసి ఆ పౌడర్ వేసి మళ్ళీ మట్టి కప్పేస్తే అది చాలా మంచిది ఇప్పుడు మన గార్డెన్ లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి రకాలంటే మెయిన్ నాకు ఫోకస్ ఎవరికైనా చెప్పేది ఒకటే నాకు పువ్వులు ఇంట్రెస్ట్ లేదని కాదు కానీ మీరు చూసారు కదా పువ్వుల గుండెలు చాలా తక్కువ ఉంటాయి మెయిన్ మనం పెంచుకునేది ఏంటంటే కెమికల్ ఫ్రీ ఫుడ్ తినాలి ఆర్గానిక్ వేలో పండించినవి పళ్ళు కూరగాయలకే కూరగాయలు వాటికే ప్రయారిటీ ఉంటుంది ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం ఎలిజబెత్ గారు సో ఎలిజబెత్ గారు అప్పటి నుంచి నన్ను ఆ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి చూసారా అది బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి ఎన్ని ఎల్ అయింది మీరు అది పెట్టి జనరల్ గా అంటే అంటే అందరికి టూ ఇయర్స్ అయిపోయినా రాలేదంట నాకు వన్ ఇయర్ లోపలనే వచ్చేసింది అయితే ఈ టూ బర్డ్స్ కూడా మొన్న రీసెంట్ గానే విడిచే ఫ్లవర్స్ చూస్తే కదా వెళ్ళాడుతున్నాయి ఇది ఫ్రూట్ అవడానికి అప్రాక్సిమేట్ గా ఇంకొక వన్ మంత్ టైం పడుతుంది ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కాకుండా ఇంకా చాలా మందికి వేరే వేరే ఫ్రూట్స్ పండి పండించుకోవాలని ఉంటుంది కదా అలాంటివి ఇంకేమున్నాయి మన మన దగ్గర ఇది ఈ ఈ లో టూ వెరైటీస్ ఉన్నాయండి ఇది లోపల మొత్తం చాలా మెరూన్ కలర్ లో ఉంటుంది చాలా స్వీట్ గా ఉంటుంది ఇది ఉంది అదే విధంగా మ్యాంగోస్ లో నేను ఫోర్ కన్నా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి కొత్తబిల్లి కొబ్బరి ఉంది రసాలు ఉంది ఆల్ టైమ్ మ్యాంగో ఉంది పునాస ఉంది పునాస రెండు ఉన్నాయి ఆల్ టైం మ్యాంగోస్ రెండు ఉన్నాయి ఇంకా ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి అంటే ఫ్రూట్స్ అలాగే మన దగ్గర కూడా ఒక మూడు వెరైటీస్ ఉన్నాయి వాటర్ ఆపిల్స్ ఉన్నాయి ఇది రెడ్ వాటర్ ఆపిల్ అది గ్రీన్ వాటర్ ఆపిల్ అక్కడ వైట్ వాటర్ ఆపిల్ ఉంది మూడు వెరైటీస్ ఉన్నాయి అదే విధంగా ఆపిల్ బేర్స్ లో కూడా సుందరి బేర్ అనేది ఉంది మళ్ళీ మామూలు పెద్ద సైజ్ వచ్చేది ఉంది అదే విధంగా ఇవి కాకుండా ఎవరికి తెలియని కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఆ అయ్యి అనేది ఫ్రూట్ ఎప్పుడైనా ఉన్నాయి లేదండి అది ఇంత ఉంటుంది దీన్ని ఒకటి అది ఎలా వైట్ గుడ్ లాగా ఉంటుంది ఈ ఫ్లవర్ కూడా అట్లానే ఉంటది ఆ బ్లాక్ సీడ్ అనేది ఉండదు అది బ్రెయిన్ కి చాలా ఉపయోగపడుతుంది అంట సో ఆ ఒకటి ఉంది మిరాకుల్ ఫ్రూట్ ఎప్పుడైనా విన్నా లేదండి చాలా గార్డెన్స్ లో ఈ మధ్య పెంచుతున్నారు అది ఏంటంటే రెడ్ కలర్ ఎంత చిన్న ఫ్రూట్ ఉంటుంది ఆ ఫ్రూట్ మీరు తిన్న తర్వాత రియల్ గా మిరాకులే జరుగుతుంది ఎందుకంటే వన్ అవర్ టూ అవర్స్ దాకా మీరు ఏం తిన్నా ఈవెన్ చేదు కారం ఏదైనా తినండి తీంట ఓకే ఫ్రూట్ కూడా తీయగానే ఉంటాయి ఫ్రూట్ తీయగా ఉంటుంది చాలా బాగుంటది అదే విధంగా ఇది వైట్ నేరేడు ఓకే నేరేడు పళ్ళలో మనం జనరల్ గా ఆ కలర్ లో చూస్తూ ఉంటాం కదా ఆ డార్క్ బ్రింజాల్ కలర్ లో అలా కాకుండా ఇదంతా వైట్ కలర్ లో ఉంటుంది వైట్ వైట్ ఇది పండిన తర్వాత వైట్ అంటే అది పండు అలానే ఉంటది అట్లా చాలా ఎక్కువ వస్తాయి అంటే ఇది ఇది తీసుకుంది అనమాట ఇంటి అవసరాలకు తగ్గట్టుగా ఈ ఆకురలు ఇలాంటివి ఎలా వేసుకుంటూ ఉంటారు ఎలా ప్లాన్ చేస్తూ ఉంటారు ఇప్పుడు వన్ ఇప్పుడు ఒక్కసారి మనము ఇది వేసాం ఏంటిది ఆ తోటకూర వేసాం ఆ తోటకూర మళ్ళీ మళ్ళీ మీకు వద్దగా వేయాల్సిన పని లేదు ఆ విత్తనాలే స్ప్రెడ్ అయ్యి ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటాయి ఇప్పుడు పాలకూర ఉంది పాలకూర ఖచ్చితంగా బాగా పెంచుకోగలితే ఒక్కసారి మొక్క వేస్తే ఆరు నెలల దాకా దాన్ని కట్ చేసుకుంటే ఎలాగంటే చాలా మంది జల్లేస్తారు జల్లేసి నిండా టబ్ నిండా పెంచేసుకుంటారు పాలకూర పెంచే విధానం కాదు అది కాదు ఒక టబ్ లో ఇంత పెద్ద టబ్ లో నాలుగు మొక్కలు చాలు మీకు ఆ మొక్కలు నాలుగు ఏంటంటే సిక్స్ మంత్స్ వస్తాయి మీకు ఇలాంటి టెక్నిక్స్ అన్ని ఫాలో అవ్వాలి ఇప్పుడు గోంగూర ఉంది ఒక టబ్ లో మూడు నాలుగే పెట్టాలి నిండా పరిచేసుకుంటారు అది అది పద్ధతి కదా అప్పుడు మీకు ఎక్కువ రోజులు రాదు పంట అదే విధంగా ఇప్పుడు వంకాయ మొక్క ఉంది టూ ఇయర్స్ జాగ్రత్తగా పెంచుకుంటే టూ త్రీ ఇయర్స్ పెరుగుతుంది మనసు పెంచుకున్నామంటే చాలు సో ఇలాంటి మొక్కలన్నీ ఒకసారి పెడితే ఈజీగా ఒక టూ ఇయర్స్ వరకు ఇప్పుడు క్రీపర్ వెరైటీస్ ఉన్నాయి క్రీపర్ వెరైటీ ఎప్పుడైనా సెకండ్ ఎప్పుడు పెంచుకోవాలంటే ఇది ఎప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్ కు వస్తుందో వెంటనే మనం సీడ్ వేసుకోవాలి అప్పుడు కంటిన్యూటీ ఉంటుంది గ్యాప్ అనేది రాదు ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని చూపిస్తాను మీకు క్రీపర్స్ రండి పదండి ఇది పడి మొలిచిందే ఇలాంటివి మనం ఏం వేసి ఉండదు కిచెన్ వేస్ట్ లో గానీ లేకపోతే మనము ఇస్తాం కదా కౌమూర్లు వాటిలో వచ్చేస్తాయి చూడండి దోసకాయలు చూసారు కదా ఎంత బాగున్నాయో ఇది నేను చూసారా ఎక్కడ గమనించారా ఇలాంటి పందులు మీరు చెక్కతో వేసారు ఇది ఇది ఏంటంటే బ్యాంబు ఉంటది కదా దాన్ని ఇలా బెండ్ చేసాం అంతే మళ్ళీ దీనికి ప్రత్యేకంగా సింపుల్ ఇది చూసారు కదా సో ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఈజీగా సింపుల్ లో ఇది వాటర్ ఆపిల్ గ్రీన్ చూడండి దీనికి ఎన్ని కాయలు కాస్తాయి మన ఇంటికి సరిపడా సరిపోతాయి ఈ కాయలు ఇప్పుడు ఈ మ్యాంగో ఉంది ఇలాంటివి ఒక రెండు చెట్లు వేసుకుంటే చాలు మన ఇంటికి సరిపడా కొనుక్కోకుండా చక్కగా మనం మ్యాంగోస్ ని ఎంజాయ్ చేయొచ్చు ఇది ఇది అంజీరు మటుకు రెండు మూడు ప్లాంట్స్ పెట్టుకుంటాను పిల్లలకి మంచిగా ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడప్పుడు తినొచ్చు చింత చెట్టు ఉంది ఒక చెట్టు సరిపోతుంది ఇక్కడ మళ్ళీ అది పడి మొలిచిందే ఇప్పుడు యాక్చువల్ సీజన్ కాదు మల్లె మొగలు అయిపోయినాయి ఇవి కావాలని మీకోసం ఉంచని ఇది ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు మనం ఇలా తుంచేసుకోవాలి మీకు ప్రాక్టికల్ గా వీటిని వదిలేసాను అదే విధంగా మన మొక్కల్లో గడ్డి మొలవడం కూడా మనకి అడ్వాంటేజ్ చాలా మంది మొక్కల్లో గడ్డి మలుస్తుందని చెప్పి తీసేస్తూ ఉంటారు చెప్తాను గడ్డి ఎందుకు అడ్వాంటేజ్ అనేది మీకు చెప్తాను చూడండి ఇప్పుడు ఈ గడ్డి ఉంది కదా ఇది ఇక్కడ ఇక్కడ ఉంచాను చూడండి జనరల్గా మనము సాయిల్ని ఎప్పుడు లూజ్ చేస్తూ ఉండాలి ఇప్పుడు ఈ గడ్డి ఇంత పెరగడం వల్ల నేను ఇలా వదిలేసినాను వదిలేసినప్పుడు ఇలా తీస్తున్నా ఈ మట్టి ఇలా తీసేసా ఇది ఇది ఇలా తీసేసుకున్నా తీసేసుకుంటే నేను మళ్ళీ సాయిల్ని లూజ్ చేయాల్సిన పని లేదు నాకు ఇలాంటి టెక్నిక్స్ పాటించుకోవాలంట గడ్డి మొదలు చేసింది అయ్యో అయ్యో అని అనుకోకూడదు దాంట్లో కూడా పాజిటివ్ గానే మనం చేయాలి సో అది సో అంటే ఒక్కొక్క గార్డెనర్ది ఒక్కొక్క ప్రాసెస్ అండి ఇప్పుడు వర్క్ చూసిన వాటిలో మీరు ఒక ప్రాసెస్ చెప్తారు వేరే వాళ్ళు ఒక ప్రాసెస్ చెప్తారు అన్ని ప్రాసెస్ లో వర్క్అట్ అవుతాయి కానీ కొత్తగా పెట్టాలి అనుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ రీసెర్చ్ చేసి పెట్టాలి అని అంటారు అంతేనా రీసెర్చ్ చేసి పెట్టడం అని కాదండి ఇప్పుడు సింపుల్ టెక్నిక్ ఏదైనా సింపుల్ గా బాలి ఇప్పుడు మనం క్రికెట్ చూస్తాము ఒక్కడొక్క బాల్ కూడా దండమా సిక్స్ వెళ్తుంది అదే షార్ట్ ఇంకోటి కొడితే అక్కడే బాల్ ఉంటుంది అది మనము అది ఫాలో అవ్వాలి ఏది అయితే కరెక్ట్ గా మనకు బెనిఫిట్ ఇస్తుంది అనేది మనం చూసుకుంటే నా తరికలో చాలా మంది పెంచారు చాలా మంది సక్సెస్ అయ్యారు దట్టు నేను ఏంటంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను పిలుస్తారు మాట మన తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ ఉంది కదా రెడ్ హిల్స్ దగ్గర నాంపల్లి ఎవ్రీ సెకండ్ సాటర్డే అండ్ ఫోర్త్ సండే క్లాసెస్ జరుగుతాయి అది చెప్పడానికి వెళ్తాను నా అనుభవాలను షేర్ చేసుకుంటాను విన్న వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు చాలా సింపుల్ వే లో చెప్పారండి మీరు అనేసి అదే విధంగా మన తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు అవార్డు టైప్ లో అదే విధంగా రీసెంట్ గా కేటీఆర్ తో మీట్ అవడానికి కూడా పిలిచారు కేటీఆర్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది సబితా ఇంద్రారెడ్డి గారు వాళ్ళందరూ ఈయన నా హస్బెండ్ నాగరాజ్ గారండి నా గార్డెనింగ్ కంటే బ్యాక్ బోన్ అంటారు కదా నా వెన్నెముక ఈయనే దేనికైనా నేను ఎలా నర్సరీకి వెళ్తాను అంటే నాకు కూడా వస్తారు గార్డెన్ మీట్స్ ఉన్నాయంటే ఎక్కడికైనా వస్తారు ఈ గార్డెన్ కి ఇలా పెడదాము అన్ని అంటే మొత్తం ఆయనే సపోర్ట్ చేస్తారు చాలా సపోర్ట్ ఉంది అనమాట ఓకే సో నాగరాజ్ గారు మీ మిస్సెస్ ఇలా చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ముందు మేడం నేను అసలు హెల్ప్ చేయలేదు